వీక్షకులందరికీ నమస్కారం. ధనురాశి వారికి మే నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, ఏ గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ఈ రాశి వారికి ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ రకమైనటువంటి పరిహారాలను పాటించాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలనలోకి పెట్టుకోండి. ఎందుకంటే ఒక నెల రోజుల పాటు ఈ గ్రహ సంపత్తే మీకు ఉంటుంది. అది మంచిదా చెడుదా, చెడుదైతే ఎలా బయటపడాలి అనేటువంటి ఒక అవగాహన ధనురాశి వారికి ఉంటుంది. ప్రత్యేకించి మే ఒకటవ తారీఖుతోటి గురు బలం తగ్గుతోంది. ఇప్పటి వరకు యోగించినటువంటి గురుడు ఆరవ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఆ గురుబలం అనేటువంటిది తగ్గడం ఒక విషయం. అయితే ప్రత్యేకించి ఈ రాశి వారికి వచ్చినటువంటి దోషం ఏంటి అంటే అర్ధాష్టమ కుజుడు. ఇప్పటి వరకు శని కుజులు కలిసి తృతీయ స్థానంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చారు. మరి ఇప్పుడు రాహుతో కుజుడు కలవడం వల్ల అర్ధాష్టమ రాహు ఎలాగో ఉన్నారు, దాంతోపాటు అర్ధాష్టమ కుజుడు. ఇవి ప్రధానమైన దోషాలు. గురుబలం లేకపోవడం, కుజరాహువుల యొక్క దోషం అధికంగా ఉండడం, ఇవి రెండు. వీటితో పాటుగా ఈ మాసంలో భృగు షట్కము అనేటువంటి ఒక దోషం ధనురాశి వారికి వస్తుంది. ఇవన్నీ దోషాలే కదండి, అసలు మాకు మంచి ఏం జరుగుతుందండి అంటే, ఒకటి ప్రధానంగా శనేశ్వరుడి యొక్క అనుకూలత. శని అనుకూలంగా ఉండడం చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్ కూడా. రెండు, పదిహేనవ తారీఖు దగ్గర నుండి రవి అనుకూలత. రవిగ్రహం పదిహేనవ తారీఖు లగాయతూ అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. ఇక షష్ఠ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉండడం, షష్ఠ బుధుడు కూడా ధనురాశి వారికి చాలా ఉపయోగకారికంగా ఆయన ఉంటారు. మరి ఇవి ప్రధానమైనటువంటి బలాలు, రవి, బుధ, శనేశ్వరుడు. ఇవి మామూలు గ్రహాలు ఏం కాదు, అంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు కాదు. ఆయన ఆ మూడు గ్రహాలు యోగించడం వల్ల మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా బయటపడిపోవచ్చు. అంత స్థాయిలో ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు, అంత తొందరగా వాటి ఫలితాలు మనకి చేరతాయి. ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ప్రకారం తృతీయంలో శనేశ్వరుడు ఉండడం వల్ల ఆర్థికంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఈ తృతీయంలో ఉండే శనేశ్వరుడు షష్ఠ స్థానంలో ఉండే రవి బుధుల వల్ల షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ యత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అనగా ఏ పని మనం ప్రారంభించినప్పుడే ఆ పనిలో ఎటువంటి ఆటంకము రాకుండా ఈ గ్రహాలు కాపాడుతూ ఉంటాయి. అలాగే శనేశ్వరుడు తృతీయంలో ఉండడం వల్ల భయం ఉండదు. జీవితంలో ఎంత పరిస్థితులైనా సరే ఎదుర్కొందాం, మనం చూడనివా ఇవన్నీను, ఎలాంటి పరిస్థితికైనా సరే ఎదురెళ్తాననేటువంటి విధంగా ధైర్యాన్ని ఇస్తాడు. ఎప్పుడు కూడా కృంగిపోయేలా చేయరు. శనేశ్వరుడు తృతీయంలో ఉన్నప్పుడు చాలా బలమైనటువంటి మానసిక స్థితిగతులను ఆయన కల్పిస్తాడు.
ఉధృతంగానే ఉంటుంది. ఇది నేను ఫేస్ చేస్తాను, ఇది నేను చేసింది తప్పే, దీనివల్ల వ్యతిరేకమైన ఫలితం వస్తుంది, కాకపోతే నేను ఫేస్ చేస్తాను అనేటువంటి ధైర్యానికి ఆయన కారణం. కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి. శని బలంగా ఉన్నప్పుడు ఆ ధైర్యమే ధనురాశి వారిని కాపాడుతుంది. ఇక్కడ అర్ధాష్టమ కుజరాహువులు, చతుర్థం చాలా కీలకమైనటువంటి స్థానం. బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అన్నది శాస్త్రం. అనగా చతుర్థ స్థానానికి చాలా వాల్యూ ఉంది, వెయిటేజ్ ఉంది జ్యోతిష్యంలో. అది బంధువులకి సంబంధించిన స్థానం, తల్లిగారికి సంబంధించిన స్థానం, సుఖంగా ఉండడానికి పశుపక్షాదులు మీరు పెంచుకునేటువంటివి, అలాగే వాహనాలు, విద్య, గృహము, బలము, తేజస్సు, యశస్సు, పదవి, వీటికి సంబంధించి అది చాలా ముఖ్యమైన స్థానం. మరి అందులో కుజరాహువులు ఉండడం అనేటువంటిది ఒకంత వ్యతిరేకమే. మరి ఏమవుతుందండి అంటే భాగ్యహానిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం చిత్తభ్రంశం వాతరోగం అనేటువంటిది శాస్త్రంలో చెప్పారు. మరి ఈ విధంగా చెప్పడం వల్ల ఏంటంటే ఒకటి మానసికమైన భయం. శనేశ్వరుడు ధైర్యాన్ని ఇస్తాడు అని మనం ఎలా చెప్పుకున్నామో ఈ చతుర్థంలో కుజుడు ధైర్యాన్ని తీసేస్తాడని కూడా చెప్పుకోవాలి. ఈ రెండు సంఘర్షణలు ఉంటాయి. ఒక సందర్భంలో ధైర్యం వస్తుంది, ఒక సందర్భంలో ధైర్యాన్ని కోల్పోతారు. ఇది సాధారణంగా చాలా మందిలో జరుగుతుంది. ఇది గ్రహస్థితి వల్లే. రాహు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల నాలుగు కాళ్ల జంతువుల వల్ల భయం అన్నాడు. అంటే ఏదైనా కుక్కల వల్ల కానీ, లేదా ఆవుల వల్ల, లేదా ఈ రోడ్డు మీద తిరిగేటువంటి జంతువులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కొంత జాగ్రత్తగా ఉండడం ఒకటి. ఇంకోటి ఏంటంటే కలుషితమైనటువంటి ఆహార పదార్థాలను భుజించడం ద్వారా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి తీసుకునేటువంటి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఎవరైనా డైట్ పాటిస్తూ ఉన్నటువంటి వారు దాన్ని మానుకోవడం అనేటువంటిది ఉత్తమం. సాధారణంగా ఎప్పుడూ తినేటువంటి విధానంలోనే భోజనం చేయాలి, కానీ కొత్తగా డైట్ పాటిస్తూ ఉండడం అనేటువంటి దానివల్ల కొంత ఇబ్బంది పడతారు, శరీరం అలసిపోతుంది, ఇబ్బంది పడుతుంది. ప్రత్యేకించి ఆరవ స్థానంలో రవి ఎప్పుడైతే వస్తారో పదిహేనవ తారీఖు తర్వాత వస్తాడు మే నెలలో. ఆయన వచ్చినప్పటి నుండి కూడా కొంత ఆరోగ్యపరంగా ఉత్సాహంగా ఉంటారంటే ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలున్నా అధిగమించి ఉత్సాహంగా ఉండగలుగుతారు. రుణబాధలు, రోగబాధలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి. కొంత జీవితంలో అటు ధైర్యము, ఉత్సాహం కూడా రెట్టింపుగా వస్తూ ఉంటుంది. ఇది ఈ మాసంలో ప్రధానంగా ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల. దీన్ని అవుట్లైన్ చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు, మానసికమైనటువంటి చిన్నపాటి సమస్యలు, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఇవి ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయాలు సానుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో అయితే ఒడిదుడుకులు కొంత ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇదివరకు చురుగ్గా పనిచేసినట్టు మైండ్ పనిచేయదు. పంచమంలోంచి గురుడు తప్పుకున్నారు.
షష్ఠ స్థానంలోకి వెళ్ళారు కాబట్టి కొంత చురుకుదనం తగ్గుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఆలోచన శక్తి తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉంటుంది. వ్యాపార పరంగా ఇది మిశ్రమమైనటువంటి గ్రహస్థితి. వ్యాపార పరంగా ధనురాశి వారికి అంత లాభము లేదు, అంత నష్టము లేదు. ఈ మాసంలో అలా ముందుకు సాగుతూ ఉంటుంది. కొత్తగా మీరేం పెట్టుబడులు పెట్టనక్కర్లా, మంచి ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థులకి మాత్రం ఈ గ్రహస్థితి అంత మంచిది కాదు. ప్రత్యేకించి అర్ధాష్టమ కుజరాహువులు ఉండడం, గురుబలం తగ్గడం లాంటివి చదువుకునేటువంటి వారికి మాత్రం కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. గురువుల యొక్క అనుగ్రహం అవసరం. ప్రత్యేకించి ఈ చెడు ఫలితాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి కుజుడికి రాహువుకి ప్రీతిని కలిగించేటువంటి విధంగా సర్పసూక్తము అనేటువంటి మంత్రంతో ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం జరిపించుకోవడం, అలాగే కందిపప్పు, మినప్పప్పు ఇవి ఎక్కువగా దానం చేస్తూ ఉండాలి. ఎర్రటి పళ్ళు, నల్లటి పళ్ళు దానం చేస్తూ ఉండాలి. ప్రత్యేకించి మౌనంగా ఉండాలి. మంగళవారం నాడు ఎంత మౌనంగా ఉంటే అంత మంచి ఫలితాన్ని ఆశించవచ్చు. ప్రతిరోజు చదువుకోదలుచుకుంటే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం అనేటువంటిది ప్రతినిత్యము చదువుకోవడం ద్వారా కూడా ఈ వ్యతిరేకమైనటువంటి గ్రహస్థితి నుండి బయటపడేలా చేస్తుంది. స్పష్టం.